పీఎం కిసాన్ అన్నదాత సుఖీభవ పథకం ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి. పీఎం కిసాన్ అన్నదాత సుఖీభవ పథకం ప్రారంభోత్సవ కార్యక్రమంలో టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి, పీలేరు నియోజకవర్గ శాసనసభ్యులు నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి శనివారం మధ్యాహ్నం 12 గంటలకు పాల్గొన్నారు. కలికిరి మండలం కలికిరి పట్టణంలోని కృషి విజ్ఞాన కేంద్రంలో పీఎం కిసాన్ అన్నదాత సుఖీభవ పథకం 20వ విడత నిధులు విడుదల కార్యక్రమం వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి, పీలేరు నియోజకవర్గ శాసనసభ్యులు నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి హాజరయ్యారు. 2025-26కు సంబంధించిన పీఎం కిసాన్ అన్నదాత సుఖీభవ పథకం మొదటి విడత చెక్కులను లబ్ధిదారులకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ, పీలేరు నియోజకవర్గంలోని 6 మండలాల్లో అర్హత గల 38,490 మంది రైతులకు 26.93 కోట్ల లబ్ధి చేకూరిందని తెలిపారు. పీలేరు మండలంలో 6,201 మందికి అర్హత గల రైతులకు 4.34 కోట్లు, కేవీపల్లి మండలంలో 8,386 మందికి 5.87 కోట్లు, వాయల్పాడు మండలంలో 6,507 మందికి 4.55 కోట్లు, కలకడ మండలంలో 5,787 మందికి 4.05 కోట్లు, కలికిరి మండలంలో 5,064 మందికి 3.54 కోట్లు, గుర్రంకొండ మండలంలో అర్హత గల 6,545 మంది రైతులకు 4.58 కోట్లు రూపాయలు విడుదలైనట్లు ఎమ్మెల్యే తెలిపారు. చంద్రబాబు ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం అర్హత గల ప్రతి రైతుకు పీఎం కిసాన్ అన్నదాత సుఖీభవ అందిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమానికి హాజరైన ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డిని వ్యవసాయ శాఖ అధికారులు, కృషి విజ్ఞాన కేంద్రం సిబ్బంది శాలువాలు కప్పి పుష్పగుచ్చాలు అందించి ఘనంగా సన్మానించారు. అనంతరం సేంద్రియ ఎరువుల ద్వారా పండించిన కూరగాయలు ఉపయోగించే డ్రోన్, సేంద్రియ ఎరువులు, విత్తనాలు తదితర స్టాళ్లను పరిశీలించారు. ఈ కార్యక్రమంలో స్పెషల్ ఆఫీసర్ పిడి సత్యనారాయణ, కలికిరి మాజీ సర్పంచ్ నల్లారి లక్ష్మీకర్ రెడ్డి, కలికిరి, కలకడ, వాయల్పాడు, గుర్రంకొండ సింగిల్ విండో చైర్మన్లు నల్లారి చంద్రకుమార్ రెడ్డి, మద్దిపట్ల వెంకటరమణాయుడు, కె కృష్ణారెడ్డి, మూర్తిస్వామి, పీలేరు, కలికిరి, వాయల్పాడు వ్యవసాయ మార్కెట్ కమిటీల చైర్మన్లు పురం రామ్మూర్తి, మాలతి, కోసూరు చంద్రమౌళి, కలికిరి అభివృద్ధి కమిటీ చైర్మన్ రెడ్డివారి యోగేష్ రెడ్డి, కలికిరి మేజర్ పంచాయతీ ఈవో అశోక్, మండల పార్టీ అధ్యక్షులు వారణా శ్రీకాంత్ రెడ్డి, నిజాం మల్లికార్జున రెడ్డి, నాయని జగదీష్, గీతారెడ్డి, పొత్తూరు ప్రభాకర్ నాయుడు మరియు వ్యవసాయ శాఖ అధికారులు, పీలేరు, వాయల్పాడు ఏడీఏలు వైవి రమణారావు, నాగప్రసాద్, ఏఓల్ హేమలత, రమాదేవి, మాధవి, ఏఈఓలు అల్తాఫ్ మరియు కలికిరి కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్తలు డాక్టర్ పీరు సాహెబ్, డాక్టర్ శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
6 ప్రామిస్లు ఏదైతే చేశామో మనము ప్రజలకు చేస్తామని అన్ని ఒకటొకటి నెరవేర్చుకుంటూ పోతున్నారు ముఖ్యమంత్రి గారు. ఇది చిన్న పథకం కాదు. ఏదైతే అన్నదాత సుఖీభవ మనము రైతులకు చేయాలనుకున్నామో 20,000 రూపాయలు మనం మాట చెప్పడం జరిగింది. ప్రధానమంత్రి గారు కిసాన్ దాని కింద ఆయన అకౌంట్ నుంచి 6,000 రూపాయలు, మనం 14,000 రూపాయలు మనము స్టేట్ గవర్నమెంట్ నుంచి ఇస్తున్నాం. ఈరోజు ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ మన ప్రభుత్వము తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక 5,000 రూపాయలు, మోడీ గారి నాయకత్వంలో ఆయన 2,000 రూపాయలు ఫస్ట్ ఇన్స్టాల్మెంట్. ఇది ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ మన నియోజకవర్గంలో 38,000 మంది రైతు కుటుంబాలకు మనం ఇస్తున్నాం ఈ డబ్బు. మన ప్రభుత్వం తరపున 20 కోట్లు, మోడీ గారు 7 కోట్లు, 27 కోట్లు ఒక ఇన్స్టాల్మెంట్. ఇంకా ఈ విధంగా ఇంకా 2 ఇన్స్టాల్మెంట్లు ఉన్నాయి. మరి ఎంత అమౌంట్ అర్థం చేసుకోండి. రాష్ట్ర ప్రభుత్వమే దగ్గర దగ్గర 60 కోట్లు సంవత్సరానికి ఇవ్వబోతుంది. మోడీ గారు 35 కోట్లు ఒక నియోజకవర్గానికి నేను చెప్తా ఉంటాను, రైతులకు సంబంధించి. ఎక్కడా లేదు ఈ స్కీము. ఈరోజు మనం ఏదైతే మాట చెప్పినామో తర్వాత బాబు ఈ రోజైతే ఎలక్షన్ అప్పుడు మాట చెప్పినామో రైతులకు సంబంధించి ఈ రోజు అన్ని నెరవేరుస్తూ పోతా ఉన్నాం మనము. బస్సులు కూడా ఆగస్టు 15వ తారీఖు, ఈ నెల 15వ తారీఖు నుంచి కూడా అయిపోతుంది. మొన్ననే తల్లికి వందనం, ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమందికి మనము ఆ పథకం వేయటం జరిగింది. ముందు ప్రభుత్వం ఒక బిడ్డకే ఇస్తా ఉన్నారు, మనం ముగ్గురున్నా నలుగురున్నా కూడా మనము అందరికీ ఇద్దరు బిడ్డలు తక్కువ ఉండేవాళ్ళు ఎవరు లేరు. మైనార్టీ సోదరులు ఎవరైతే ఉన్నారో చాలా లాభము, ముగ్గురు నలుగురు కూడా ఉన్నారు, వాళ్ళకి చాలా లాభం అయింది మన నియోజకవర్గం. కానీ రాయలసీమ జిల్లాలో మైనార్టీ సోదరులు ఎక్కువ, ముగ్గురు నలుగురు బిడ్డలు ఉంటే అందరికీ కూడా డబ్బు 13,000 రూపాయలు లెక్కనేయటం జరిగింది. తర్వాత అన్నీ ఏదైతే మనం మాట చెప్పినామో గ్యాస్ కానీ, తర్వాత పెన్షను భారతదేశంలో ఎక్కడా లేదు. 4,000 రూపాయలు, 10,000 రూపాయలు, 15,000 రూపాయలు పెన్షన్ అనేది ఎక్కడా లేదు భారతదేశంలో. ఈరోజు మనం ఏదైతే మాట చెప్పామో అన్నీ కూడా నెరవేర్చుకుంటూ పోతున్నాం. ఆయన మాజీ ముఖ్యమంత్రి గారు ఏదో నోటుకు వచ్చినట్లు మాట్లాడితే ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరు. వాళ్ళకు దిక్కు తోచని పరిస్థితుల్లో పర్సనల్గా ఏదో ఒకటి అందరిపైన బురద చల్లే కార్యక్రమం తప్ప అది వేరే కార్యక్రమాలు లేదు. ఒక మహిళా ఎమ్మెల్యేని అవమానం చేస్తే తిట్టినోరింటికి పోయి పరామర్శిస్తాడు మాజీ ముఖ్యమంత్రి. ఇది పరిస్థితి. మీ ఇంట్లో కూడా తల్లి ఉన్నారు, చెల్లి ఉన్నారు, అందరికీ ఉన్నారు. ఒక మహిళను, ఏ పార్టీకి సంబంధించిన మహిళనైనా ఎవరైనా అవమానకరంగా మాట్లాడితే మనం తిట్టినోరింటికి పోయి పరామర్శిస్తే నీచ స్థాయికి దిగజారిపోయినారు ఇప్పుడు వైసీపీ పార్టీ రాష్ట్రంలో. అసలు రాజకీయాలు అవసరమా అనేది కూడా అనిపిస్తుంది ఒకసారి. ఆ స్థాయికి దిగజారిపోయినాయి రాజకీయాలు ఇప్పుడు మన రాష్ట్రంలో. చాలా బాధాకరం. కాబట్టి ఏదైతే మనం ఈరోజు ప్రైమ్ మినిస్టర్ గారు కూడా వారణాసి నుంచి ఈరోజు ఆయన అకౌంట్లో వేస్తున్నారు. మనకు 2,000 రూపాయలు చిన్న అమౌంటే ఉండొచ్చు, కానీ భారతదేశం అంతా 2,000 రూపాయలు ఎంత అవుతుందో తెలుసా? 20,000 కోట్లు అవుతుంది ఒక ఇన్స్టాల్మెంట్. 3 ఇన్స్టాల్మెంట్లు వేయాలి ఆయన.